హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి పట్టు శారీస్ అండి. అయితే చాలా లైట్ వెయిట్, చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇట్లా మీనా వీవింగ్తో శారీస్ అయితే కలర్ఫుల్గా చాలా బాగుందండి. గుచ్చుకుంటుంది అన్నది ఎక్కడా లేదు. పళ్ళు అండి, శారీ మొత్తం మంచి లిలాక్ పర్పుల్. శారీ చూసారా, బోర్డర్ చూసారా ఎలా ఉందో, చాలా యూనిక్గా చాలా బాగుందండి. శారీ అయితే సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ బోర్డర్ కానీ పచ్చి మామిడికాయ కలర్ బార్డరు, బోర్డర్లో కూడా మీనా వీవింగ్ అండి. శారీ అయితే సూపర్ ఉంది. చాలా లైట్ వెయిట్ శారీ అండి. నిజంగా చాలా బాగుందండి శారీ. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ కూడా అలాగే కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్ ఇది ఇక్కడేమో బార్డర్ ఇచ్చాడు హ్యాండ్స్కి, అది కూడా మీనా వీవింగ్తో ఇచ్చాడు. నిజంగా చాలా బాగుందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా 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 బాగుంది. ఓకేనా? అవన్నీ అవి అవన్నీ తెచ్చింది
ఉమ్.
నేను కూడా తెచ్చానా?
నువ్వు తెచ్చింది అది ఒకటే పట్టుకొని వచ్చి జారిపోతుందని నువ్వు తేలా.
పది తెచ్చావా? పదే.
ఉమ్, పది పది జాలని చెప్పి వచ్చేసావుగా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. సూపర్ ఉందండి శారీ. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్ కానీ శారీ కానీ అసలు ఎక్సలెంట్ అండి. నిజంగా చాలా బాగుంది. మిస్ అవ్వద్దు ఐటమ్ని. నైట్ టైం ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది. ఎనీ టైం కట్టే మొత్తం రోజంతా కూడా క్యారీ చేయొచ్చు. ఎక్కడ ఏ కోసాన గుచ్చుకుంటుంది అన్న ఆలోచన అయితే లేదు. బాగుందండి శారీ. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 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 బాగుంది. రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్కి కూడా మంచి మీనా వీవింగ్తో ఇచ్చాడు. ఇదిగోండి బ్లౌజ్కి మీనా వీవింగ్ చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా రన్ కార్డ్లో వచ్చినట్టు వచ్చింది. కానీ చాలా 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 బాగుందండి. మిస్ అవ్వద్దు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. మంచి మంచి ఐటెం. ఇంకోటి వస్తుంది చూడండి. టట్టడా. అందరూ వైట్ అడిగినా కూడా లేవండి. ఒక్క పీసే ఉంది వైట్. పళ్ళు భలే ఉంది కదా. శారీ బార్డర్ చూసారా ఎలా ఉంది, ఎక్సలెంట్ ఉందండి.
భలే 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 ఉంది. మధ్యలో చిన్న చుక్క డాట్స్, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ వారా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకోటి వస్తుంది. అసలు ఎంత బాగున్నాయండి. వేలుకు వేలు పెట్టి ఏంది వేలుకు వేలు పెట్టి కొనేదానికంటే మనం చక్కగా వందల్లో కొనుక్కునే శారీస్ అందంగా ఉంటున్నాయండి. ఓకే, అసలు ఎంత బాగుందండి శారీ. ఈ కలర్ ఏందండి బాబు, ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. నిజంగా నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉందండి. మిస్ అవ్వద్దు. బ్లౌజ్ అసలు బార్డర్ కూడా అంత నిండుగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. దీంట్లో మార్జిన్ ఎంత తీసుకున్నానో, ఎంత తక్కువ ఎంత కొంచెం తీసుకున్నానో నాకే తెలుసు. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఇదండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ చూసారా ఎంత బాగుందో. బార్డర్ చూసారా, కేక్ ఉంది కదా, క్యూ కేక, అంత బాగుంది. కలర్ అయితే ఒక రకమైన మెహన్, అది కాకి కలర్ అంటారు కదా, uniform colour, police uniform colour కూడా కాదు, అదొక రకమైన డిఫరెంట్గా ఉంది. బార్డర్ పచ్చి మామిడికాయ కలరు, భలే ఉందండి, నిజంగా భలే ఉంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది. ఇది ఒక రకమైన ఎల్లో అండ్ గ్రీన్ కల్నేత లాగుంది. బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. బాగుందండి. ఎవరికైనా పెట్టడానికైనా, గిఫ్ట్ ఇవ్వడానికైనా, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. ఓకే, బ్లౌజ్ కూడా కల్నేత బ్లౌజ్ ఇచ్చాడు. ఇది ఇది జాకెట్ అండి. బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది. యాక్చువల్గా ఎవరికైనా పెట్టడానికి గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటుంది. నో ప్రాబ్లం, డ్యామేజ్ ఎక్కడ రావు వీటికి, చాలా బాగున్నాయి. ఓకేనా. ఇది చిలక పచ్చ కాదు, ఏం కలర్ అంటే సంపంగి కలర్లో కూడా ఇది ఒక రకమైన షేడ్ అండి. భలే ఉంది శారీ. ఓకేనా. తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఓకే, పళ్ళు రకరకాల పేర్లు పెట్టి రకరకాలుగా అమ్ముకోవడం నాకు రాదండి. పట్టు చీర, పట్టు చీరలో ఇది ఒక రకం, చాలా బాగుంది. పేర్లు అంటే పెట్టకపోవడం మన ఇష్టమేలేండి, ఏ పేరైనా పెట్టి పిలవచ్చు. సూపర్ ఉంది కదా. మంచి రత్నావళి, రత్నావళికి రాణి కలర్ బార్డర్. ఆ బార్డర్ కూడా ఎంత లుక్ ఉందంటే అసలు అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి.
చాలా బాగుందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది శారీ అయితే నిజంగా అసలు నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ కలర్ చూస్తారా ఎలా ఉంది కలర్? అసలు తెల్లటోలు కడితే చీర ఉంటుంది, మస్తు ఉంటుందండి. పళ్ళు క్లారిటీగా చూడండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది కాఫీ కలర్లో లైట్ కాఫీ కలర్ అండి. కాఫీ కలరే కదా,
లైట్, చాలా లైట్.
బాగుంది శారీ కలర్ అయితే డిఫరెంట్ కలర్. బుటీ అంతా కూడా మీనా వీవింగ్తో బుటీ. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బార్డర్ హైలైట్ అండి, చాలా అందంగా కనపడుతుంది. ఫోన్లో ఎలా కనపడుతుందో ఇవి రియల్గా ఇంకా బాగా కనపడుతుంది. బాగుంది చీర అయితే చాలా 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 బాగుంది. ఇది బ్లౌజ్. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, చాలా తక్కువ అవుతుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఈ ఈ బుట్టి చూడండి ఎంత అందంగా ఉందో, నిజంగా చాలా బాగుందండి. చాలా చూడ చక్కగా ఉంది, అందంగా నీట్గా ఫినిషింగు. కలర్ కూడా ఒక ఒక రేంజ్లో కలరు. ఈ బార్డర్ అయితే ఒక ఇదిలో ఉంది, చాలా బాగుంది. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. పట్టు శారీస్ ఎవరికైనా గిఫ్ట్గా మంచి చీర ఇవ్వాలి అనుకుంటే మాత్రం వెంటనే కొన్ని రెండు పక్కన పెట్టుకోండి. థౌజండ్ రూపీస్కి ఏమొస్తుందండి చెప్పండి? ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే వెంటనే ఇచ్చేయచ్చండి. ఇలాంటి శారీస్ అన్నప్పుడల్లా రావు. ఇవి చక్కగా కొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అంటే గిఫ్ట్గా ఇస్తుంటారు కదా, ఎక్కువ ఇస్తారండి పళ్ళు. అలా పక్కన పెట్టుకునే వాళ్ళు అయితే చాలామందే ఉన్నారు. బుటీస్ చాలా అందంగా ఉన్నాయి, బార్డర్ కూడా చాలా బాగుంది. లైట్ కనకాంబరం, ఇది వచ్చి లైట్ వంగపూ రంగు. శారీ కలర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. ఈ కొస కూడా గుచ్చుకోదండి, నిజం చెప్తున్నా, ఈ కొస కూడా గుచ్చుకోదు. ఒక్కొక్క దానికి కొసలు గుచ్చుకుంటాయి కదా, అలా కూడా గుచ్చుకోవట్లేదు. చాలా బాగుంది. బా ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు, చాలా బాగుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. భలే ఉంది కదా కలరు, మ్యాంగో పళ్ళు అండి, మంచి మ్యాంగో ఎల్లో.
ఓమా
నేను ఓపెన్
రేపు వెళ్ళనమ్మా.
విసిగించగాకు నాన్న,
ఎల్లుండి ఎగ్జామ్మా.
చదువుకోపో.
ఇప్పుడు చదువుకోవాలి, రేపు చదువుకుంటా. ఇప్పుడు చదువుకుంటా అయ్యేది కాదు, అయ్యేది కాదుగా.
ఇప్పుడు చదువుకుంటే నిన్నటి నుంచి ఎందుకు చదువుకోవాలా?
రాసుకోవాల్సినవన్నీ ఇప్పుడు కూడా రాసుకోవాలి. అందుకే చదువుకోవడానికి
అవన్నీ నాకు తెలియదు, అది నువ్వు మెయింటైన్ చేసుకోవాలి.
నేను నాన్న.
నాన్నకు చెప్తావు, అమ్మకు చెప్పుకో, ఏదైనా చేసుకో. తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అది ఇది ఒకటే కదా, ఇందా పెట్టిన చీర ఇది ఒకటి కాదా?
ఈ బూటీస్ బాగున్నాయి.
ఇది రాణి కలర్, అది రెడ్ కలర్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఓకే, thank you అండి.